హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజైతే నేను chicken liver curry చేస్తున్నానండి. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, మా ఆయనకి చికెన్ లివర్ తీసుకురమ్మని చెప్తే అన్నీ గట్టి పీసులు తెచ్చేసారు, కానీ చికెన్ లివర్ మాత్రం తేలేదని చెప్పి. అంటే మా శ్రీకాకుళంలో అయితే వీటిని గుండెకాయలు, డబ్బులు అంటారు. చికెన్ లివర్ కావాలని అడిగితే గుండెకాయలు, డబ్బులు రెండు కలిపి వేసేస్తారు. కానీ గుండెకాయలు అనేవి ఇలా గట్టిగా ఉంటాయన్నమాట. సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. వాటిని డబ్బులు అంటారు. వీటినే చికెన్ లివర్ అంటారు ఇంగ్లీష్లో అయితే. అయితే మనము డైట్లో ఉండేటప్పుడైనా కాదు కానీ నార్మల్గా కూడా చికెన్ కంటే కూడా చికెన్ లివర్ కానీ లేదా మటన్ లివర్ కానీ ఇలాంటివి లివర్ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిదన్నమాట. అయితే ఈ చికెన్ లివర్ని తీసుకొచ్చారు కదా, అది వీటిని అయితే ఇప్పుడు నేను కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానంటే ఈ చికెన్ లివర్ని నీట్గా శుభ్రంగా కడిగేసాను. తర్వాత అందులోనికి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక 2 టీ స్పూన్ల కారము, ఇంకా మన టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెక్క నిమ్మరసం, ఇవన్నీ కూడా వేసేసాను అనమాట. వేసేసి మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్టుగా ఇలా కలిపేసాను. ఇలా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీనికోసము స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకున్నాను. ఇంకెందులో నేను ఇంకేం వేయను, కొంచెం కరివేపాకునైతే వేసాను. ఒక్కొక్కసారి కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. అయితే ఇంక ఇలా ఇవన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేను మసాలా పెట్టిన ఈ చికెన్ లివర్ని ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని మూత పెట్టాను అనమాట. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. ఇది చాలా ఈజీగా ఉడికిపోతుంది, టేస్ట్ అయితే చాలా అద్భుతంగా వస్తుంది. 2 నిమిషాల తర్వాత అయితే ఈ చికెన్ లివర్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా చూడండి పైకి తేలుతుంది కదా. 2 నిమిషాలకైతే సగానికంటే ఎక్కువగా అయితే ఉడికిపోతుంది. ఈ చికెన్ లివర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఉడికించుకోవడం, ఫ్రై చేసుకోవడం, కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఇంకెలా కలిపేసుకున్న తర్వాత కొత్తిమీర కొంచెం వేసాను. కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి మిక్స్ అయ్యేటట్టుగా కలిపేశాను. ఇంకా చివరిలో అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ వేసాను. అంతే, నేను వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఎక్స్ట్రా వాటర్ కూడా ఇందులో వేయనవసరం లేదు. ఇంకా చికెన్ మసాలా వేసేసుకొని లో ఫ్లేమ్లో మరొక 2 నిమిషాలు ఉడికించుకున్నాను. ఆ చికెన్ లివర్లో ఉండే వాటర్తోనే ఇది ఉడికిపోయిందనమాట. వాటర్ కూడా ఇంక వేయలేదు. టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లో కలుపుకోవడానికి కానీ చపాతీతో, దోశతో అన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా చికెన్ లివర్ కానీ చికెన్ మటన్ లివర్ కానీ ఇలాంటివి లివర్లు తినడం వల్ల ఇందులో ఐరన్ ఎక్కువ ఉండటం వల్ల హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా వీటిని ఈజీగా తీసుకోవచ్చు అనమాట. మరి ఎప్పుడు వెయిట్ లాస్ గురించి నక్క అని అనుకోకండి, హెల్త్కి మాత్రం చాలా మంచిది నార్మల్గా తిన్నా కానీ. ఇదనమాట నాకైతే చాలా బాగా నచ్చేసింది. నేనైతే ఫుల్గా లాగించేసాను. చికెన్ లివర్ కలిపేసుకొని అన్నం అయితే ఫుల్గా తినేసాను అనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye bye.